Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే సర్దార్నగర్ మార్కెట్లో ఉన్నాం. రైతుల దగ్గర రేట్లు ఎలా ఉన్నాయి, రోజు తెచ్చి అమ్మేట వాళ్ళ దగ్గర ఏం రేట్లు ఉన్నాయో ఒకసారి అయితే కనుక్కుందాం. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, ఓకేనా? నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఎన్నో అవుతావు అనేది?
రెండో అవుతుందన్న.
రెండో అవుతావు. ఎన్ని పళ్ళు మీద? పళ్ళు పళ్ళు అన్ని పళ్ళు వేసి.
పండ్లు అన్ని పళ్ళు వేసింది. అన్ని పళ్ళు.
ఇప్పుడు అన్ని పళ్ళు వేసిందంటే ఇప్పుడు మూడో అవుతుండదా అన్న?
అవునా?
ఈనింది మూడోదా లేకపోతే రెండోదా?
రెండోది.
రెండోదేనా? ఏం ధర చెప్తున్నావు అన్న?
1,10,000 చెప్పినామన్నా.
1,10,000 చెప్తా. పాలు ఎంత రావచ్చు అన్న?
పాలు 12, 11 ఉందన్నా.
12, 11 వస్తాయన్న? ఇప్పుడు ఫైనల్ ధర ఎంతవరకు వస్తుంది అన్న?
లక్ష వరకు అయితే ఇస్తామన్నా.
లక్ష వరకు. లక్ష లోపల ఏం రాదా?
లేదా?
లక్ష లోపల, 1,00,000 రూపాయలు అయితే ఫైనల్ అవుతుంది.
లేదా? మాకు
అటు ఇటుగా ధర చేసుకుంటే ఒక 2,000 అటు ఇటు అవుతుంది.
అవుతుంది, అవుతుంది.
ఏ ఊరు మీది?
మా మన్యంకొండ అన్న.
మల్లెంపల్లి. పాలు ఎంతవరకు వస్తుంది?
11, 12 ఇస్తుంది అన్న.
11, 12.
దానా వేస్తే ఎక్కువ కూడా వేయచ్చు. హర్యానా బ్రీడ్ ఇది.
హర్యానాదా?
హర్యానాకి వెళ్ళి తెప్పించిన. అది మాకు విజయ డైరీలో పాలాగే బిల్లు ఆగినాయి.
అంటే అక్కడి నుంచి తెప్పించిన?
3 బిల్లు ఇస్తలేరు, అందుకని తీసేయలేదు.
మీరు రైతులా?
రైతులేమన్నా.
ఎన్ని రోజులు అవుతుంది నేను అది?
నెల దాటిందన్న.
నెల రోజులు అవుతుంది. ఇప్పుడు ఎన్ని ఇస్తుంది ప్రజెంట్ పాలు?
ప్రజెంట్ 11, 10 ఇస్తున్నాను.
11, 10 ఇస్తుంది. ఒకవేళ రైతులకైతే ఒక 9, 9 గ్యారెంటీ ఉంటుందా పాలు?
10, 10 అయితే గ్యారెంటీ అన్న.
10, 10. చూడండి, అన్న అయితే 10, 10 లీటర్లు గ్యారెంటీ అంటున్నాడు. 1,10,000 చెప్తున్నాడు. 1,00,000 రూపాయలకైతే వస్తుంది అని చెప్తున్నాడు. ఓకేనా? సన్నకట్ట అడ్డర్ క్వాలిటీ అయితే అంత మంచిగా ఉంది. చూడండి ఒకసారి. వెనక లూజ్ ఉంది, మిల్క్ పిండరు ఏమో. ఓకే, చూడండి, ఇంకోటి అయితే హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది. సార్ అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్నని ఏం చెప్తున్నాడు రేటు.
రెండు పెడతాడు అన్న మనకు.
HF cross sir, udder quality చూడండి ఎలా ఉందో. సన్నకట్ట అంత మంచిగా ఉంది.
టైం ఉందన్న ఇంకా.
నమస్తేనా?
నమస్తే.
ఎన్నో అవుతావు?
మూడో ఈతనా?
మూడో అవుతావా? ఎన్ని పళ్ళని వేసినా?
అన్నీ వేసిందన్న.
అన్ని పళ్ళు వేసి. హెచ్ఎఫ్ అన్నా హెచ్ఎఫ్ క్రాస్లో?
హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్ఏనా? ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇంకా డెలివరీగా నీకు?
ఇంకా పడుతుంది అన్న 15 రోజులు, 15 డేస్ పడుతుంది.
15 రోజులు. 15 రోజులు పడుతుంది. 15 రోజులు పడుతుంది అంట ఇంకా డెలివరీ కానీ. చూడండి, సన్నకట్లు అయితే 4 మంచిగానే ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నావు?
85 చెప్తున్నాం అన్న.
85. మరి ఇచ్చేదన్నా ఫైనల్?
ఇచ్చే 75.
75. అంటే 70 లోపల ఏం లేదా?
వస్తున్నా, వస్తే షెడ్ ఇక్కడికి వస్తా మాట్లాడుకోవాలి వచ్చి.
అంటే ధర చేసుకునే మాట్లాడుకునేదాన్ని బట్టి. అదే చూడండి, అన్న అయితే మాట్లాడుకుంటే 70 లోపల లేదా 70 పైన అటు ఇటుగా ఏదో ఒక 2,000 3,000 అటు ఇటుగా అవుతుందంట ధర. ఇక్కడికి వచ్చి దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటే అటు ఇటు అవుతుంది. ఎన్ని లీటర్లు ఇవ్వచ్చు అన్న పాలు?
వాళ్ళు 10 10 చెప్పిరా అన్న అక్కడ.
అక్కడ మీరు కూడా తెచ్చి అమ్ముతుంటారా?
తెచ్చాం.
అంటే వాళ్ళు 19 చెప్పినారు. మీ ఎక్స్పెక్టేషన్ ఎంత అనుకుని తెచ్చినారు మీరు?
8 లీటర్లు ఇస్తాం.
మీరు 8.
8.
ఒక రైతుకు కూడా అంతే 8 చెప్తారా 7 చెప్తారా?
8 చెప్తున్నాం మనం.
8 లీటర్లు చెప్తారు, ఒక 7 లీటర్లు గ్యారంటీ ఇస్తారా?
ఇస్తాం.
చూడండి, ఒక 10 లీటర్లు అని చెప్పినారంట వాళ్ళు అక్కడ కొనే కాడ. వీళ్ళైతే 8 లీటర్లు గ్యారెంటీ అని చెప్తున్నారు. రైతుకైతే ఒక 7 లీటర్లు గ్యారెంటీ వరకు ఇస్తారని చెప్తున్నారు. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. 70, 70 పైన లేదా 70 కింద వరకు కావచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడు జెర్సీ ఉంది, సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఒకసారి ఎన్నో లాక్టేషన్ కనుక్కుందాం. దూడ కూడా ఉంది, ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి, మిల్క్ ఎంత వస్తుంది ఒకసారి అయితే అడ్డర్ క్వాలిటీ చూడండి ఎట్లా ఉందో. నమస్తే అన్న, ఎన్నో అవుతా అన్న ఆవు? ఆవు ఎన్నో అవుతావు?
మూడో ఈత.
మూడో అవుతా. పళ్ళు అన్నీ వేసిందా?
అన్నేమే
అన్నీ వేలే. వద్దులే, తీమాకు తీమాకు, అన్నీ లే పళ్ళు. ఎన్ని రోజులు అవుతుంది నేను?
ఒక 20 రోజులు అవుతుందన్న.
ఏం దూడన్నా, మగ దూడ?
పోలే
పోలేగా. ఏం చెప్తున్నావు ధర?
గుంజు గుంజు.
ఏం చెప్తున్నావు?
58.
58,000 చెప్తున్నావు. ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
5 5 5 5.
మాయకి అంత మంచిగా పడిందా?
అంతా పడ్డా
పూటకు 5 లీటర్లు ఇస్తుంది.
పూటకైతే
ఇప్పుడు ఎంతవరకు వస్తుంది మరి ఫైనల్?
మనకు 50 లోపల వస్తాను.
ఫైనల్ రేట్
40, 48, 46 వరకు వస్తుంది.
40 లోపల ఏం లేదు. చూడండి, అన్న అయితే 45 అంటున్నాడు. 45 ఎంతైనా మీరు మాట్లాడుకుంటే దాన్ని బట్టి జరుగుతుంది. చూడండి, అడ్డర్ క్వాలిటీ కూడా మంచిగా ఉంది. సన్నకట్లు అయితే 4 అయితే మంచిగా ఉన్నాయి. ఓకేనా? ఏం పేరు నీ పేరు? పేరు అర్జున్.
అర్జున్
ఎప్పుడు తెచ్చి అమ్ముతుంటారా మీరు? రైతులా?
తెచ్చి అమ్ముతాం.
తెచ్చి అమ్ముతున్నారు అన్న, తెచ్చి అమ్ముతున్నారంట. చూడండి, 40, 45 అయితే అంటున్నాడు అన్న అయితే ధర. మీరు వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది ఏదైనా. ఓకేనా ఫ్రెండ్స్?
25 పెద్ద ఇస్తా.
ఇప్పుడైతే ఒక రైతు దగ్గర ఒక జెర్సీ ఉంది. సార్ నమస్తే అన్న.
ఇచ్చేటప్పుడు ఏం చెప్తామన్నా?
నమస్తే.
నమస్తే.
ఎన్నో అవుతావా అన్న ఇది?
మూడో అవుతా.
మూడో అవుతా.
మూడో అవుతావా? ఏనింది ఇప్పుడు మూడో అవుతా. దూడ ఉందా?
దూడ చచ్చిపోయింది.
దూడ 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 చచ్చిపోయిందా? దూడ చచ్చిపోయిందంట. జెర్సీ ఆవు. పళ్ళన్నీ వేసిందని, పళ్ళన్నీ కడలు అన్నీ కలిపింది.
నాన్న పండుగ
ఎన్ని లీటర్లు ఇస్తుంది ఇప్పుడు పాలు?
పూటకు 8, 9, 10.
10 ఇస్తుంది.
నువ్వు దానా పెట్టేదాన్ని బట్టి
8, 9, 10. అంటే నువ్వు దానా మంచిగా పెడితే 10 లీటర్లు ఇస్తా.
10 లీటర్ బరాబర్.
చూడండి, రైతు ఆయన, అమ్మేటాయన కాదు. 10 లీటర్లు ఇస్తుందంట. ఆయన దానా పెట్టే వాటిని పచ్చిగడ్డి వేసేదాన్ని బట్టి. ఒక రైతుకు ఇప్పుడు నువ్వు ఇచ్చిన మనకు ఒక 6-6 గ్యారెంటీ ఉంటుందా? ఒక 6-6 లీటర్ల వరకు, 7-7 లీటర్ల వరకు వస్తుందా?
8 బరాబర్ ఇస్తుంది.
8 లీటర్లు,
8 బరాబర్ గ్యారంటీ కూడా ఇస్తాం మేము.
8 లీటర్ బరాబర్ ఇస్తుంది.
8 లీటర్లు అయితే బరాబర్ వస్తుందంట. ఇప్పుడు రేట్ ఏం చెప్తున్నావు మరి దీనికి?
రేటు ఫస్ట్ 85,000 చెప్పినాం.
85,000 చెప్తున్నావు.
85.
దూడ లేదు కానీ
దూడ లేదు, దూడ ఉన్నా లేనా కానీ కొందరేమో దూడ ఉంటే పాలు పిండనిస్తాయి. ఇప్పుడు ఇది దూడ లేకున్నా కానీ పాలు పిండనిస్తుంది,
ఓకే. ఇది జెర్సీగా దూడ లేకుండా పాలు పిండిస్తా.
పిండనిస్తుంది. ఒకసారి చూడు.
చూడండి ఒకసారి, జెర్సీ ఇది, దూడ లేదంట. సన్ కట్ అయితే బాగుంది. వాళ్ళైతే 85,000 చెప్తున్నారు. బేరం అయితే అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఎంతవరకు ఇద్దాం అనుకుంటున్నారు?
ఫైనల్ అయితే లాస్ట్ 65కి ఇద్దాం అనుకుంటున్నాను.
65. అన్న 85,000 చెప్పినాడు, ఒక 20,000 తగ్గుతున్నాడంట. 65 వరకు ఇస్తున్నారంట. చూడండి, ఇప్పుడు పాలు పిండేటప్పుడు ఏం తన్నదు కన్నా?
ఏమనదు,
ఏం లేదన్న,
తాడేమన్నా కట్టాలనా?
ఏం లేదు.
ఏం కట్టేదే లేదు అసలు.
కట్టేదే లేదు. ఫ్యాట్ ఎంత వస్తుంది ఇప్పుడు దీనికి? మిల్క్ ఎంత వస్తుంది?
ఫ్యాట్ బాగానే 40 కిలో 40 మీద పడుతుంది.
4 వస్తుందా? 40
40, 42.
ప్యాడ్ వేస్తేనే.
రూపాయల మీద. ఇప్పుడు 34 రూపాయలు అట్లా పడుతుందంట కదా పాలకు.
అంటే ఇప్పుడు రేటు తగ్గింది కదా ఆడతాను.
పాల రేటు తగ్గింది కదా.
ఓన్లీ విజయ డైరీలో తగ్గలేదు కానీ మన దాంట్లో తగ్గినాయి కదా.
అవును
తన్నేడు గిన్నెడు ఏం లేదు.
తగ్గినా కానీ 34, 35, 36, 37, 38 అట్లా పడుతుంది.
చూడండి, ఇప్పుడు దూడ లేదు, ఒకసారి చేయబెట్టానా? దూడ లేదు, సంకలో చేయబెట్టినా కానీ ఆవు అయితే ఏమనట్లేదు, కుదురు. మనకి జెర్సీలో అయితే దూడ లేకపోతే తంతుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? సన్కట్ అయితే మంచిగా ఉంది. ఓకేనా, thank you.
నరాలు బాగున్నాయి, పాల నరాలు.
నరాలు కూడా మంచిగా ఉన్నాయి, కొంచెం చిన్నగా ఉన్నాయి, కనబడట్లేదు, కిందకు ఉన్నాయి. ఓకేనా? ఓకే చూడండి, మనకు సర్దార్నగర్ మార్కెట్లోకి అయితే ఒక 2 దూడలు వచ్చినాయి రేర్గా. అసలు అయితే దూడలు ఎక్కువ రావు. ఒకసారి అయితే రైతులు అయితే ఒక 2 దూడలు తీసుకొని వచ్చారు. ఒకసారి అయితే కనుక్కుందాం. నమస్తే అన్న,
అన్న
ఇది ఎన్ని సంవత్సరాలు దూడన్న?
ఇది 14 నెలలు ఉందన్న.
14 నెలలు, అంటే సంవత్సరం మీద 2 నెలలు ఉంది. పళ్ళు వేసిందా?
వేయలేదు ఇంకా.
పళ్ళు వేయలేదు, ఇంకా పాల పళ్ళ మీద ఉందట. చూడండి దూడ అయితే. ఏం రేట్ చెప్తున్నావే దీనికి?
ఇది 25 చెప్తున్నాం అన్న.
25 చెప్తున్నావు. ఇచ్చేదన్నా
2021లో ఇచ్చేస్తాం.
అన్నా?
2021లో ఇచ్చేస్తాం అన్న.
2021 21,000 అంటున్నాడు అన్న. 20,000 వరకు. చూడండి, 14 నెలల దూడ. ఇంకొక 2-3 నెలలు అయితే హీట్కి వస్తుంది. ఒక 2-3 నెలలు వస్తుంది హీట్కి.
వస్తుంది.
ఇప్పుడు ఏమైనా వచ్చిందా అంతకుముందు ఏమన్నా మీరు ఇంజక్షన్ వేయలేదా?
వచ్చింది, మొన్న వచ్చింది. 15 డేస్ అయితే ఏపీఎలే చిన్నగా ఉంది అని చెప్పి ఏపీఎల్.
చూడండి, హీట్కి అయితే వస్తుందంట. హెచ్ఎఫ్ దూడలు అయితే 10 నెలల నుంచి సంవత్సరంన్నర 2 సంవత్సరాల వరకు అయితే హీట్కి వస్తాయి. ఒకసారి చూడండి ఇదైతే ఎట్లుందో, బ్రీడ్ కానీ ఎట్లుందో. ఓకే, ఈ దూడనా
అది శమన్ వేయించిన మన
సెమన్ ఆల్రెడీ వేయించినారు. చూడండి, ఇది ఆల్రెడీ సెమన్ వేయించినారంట. ఇట్లా జెర్సీ క్రాస్ ఉంది, హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ రెండు మిక్సింగ్ ఉంది.
క్రాస్.
అంటే హెచ్ఎఫ్కి పుట్టింది, హెచ్ఎఫ్ పుట్టింది కాకపోతే ఇట్లా వచ్చింది అది.
హెచ్ఎఫ్కే పుట్టింది. అదే ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఈ సెమన్ వేయించి?
నెల 15 రోజులు అవుతుంది అన్న.
ఇది ఎన్ని నెలల దూడ?
ఇది 16 నెలలు.
24 మంత్స్, అంటే 2 సంవత్సరాలు దూడ అంట. ఎన్ని రోజులు అవుతుంది అన్న సెమన్ వేయించి?
నెల 15 రోజులు అవుతుంది.
నెల 15 రోజులు అవుతుంది. అంటే ఇంకా చెక్కింగ్ ఏం చేయించలేదు కదా, 3 మంత్స్ తర్వాత చెక్కింగ్ ఉంటుంది.
ఏం చేపియాలి? చెకింగ్ చేపియాలంటే 3 మంత్స్.
ఇది పళ్ళేసిందా? చూడండి, ఇంకా పళ్ళే లేదు, అంటే సైజ్ మంచిగానే వచ్చింది, ఇంకా పెరుగుతుంది, ఎదుగుదల అయితే ఉంటుంది. ఇది దీని ధర ఏం చెప్తున్నావు?
ఇది 30,000 చెప్తున్నాం అన్న.
30,000. ఎంతవరకు ఇచ్చేదన్నా ఫైనల్?
ఒక 2000 అట్లా తక్కువ.
2,000 తక్కువ, 28,000 అంటున్నావు. 25,000 అట్లా ఏం కాదన్నా?
ఏం కాదన్న,
25,000కు రాదా? చూడండి, అన్న అయితే ఒక 28,000 అంటున్నాడు. అటు ఇటు ఇంకా మీరు దగ్గరకు వచ్చి మాట్లాడితే ఒక 1000 అటు ఇటు తగ్గొచ్చు.
చూసి చేద్దాం.
ఓకేనా? చూసి ఇవ్వచ్చు. 26, 27 వరకు అట్లా చూసిస్తారు. మనకైతే వాళ్ళైతే చెప్పడం అట్లా చెప్తున్నారు, బేరం చేసుకుంటే అవుతుంది. వాళ్ళైతే కటింగ్ కీరంట, మనకు రైతులు ఎవరైనా పెంచుకునేటోళ్ళు ఉంటే వాళ్ళకి ఇస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడైతే ఒక తరుపు ఉంది ఇక్కడ, ప్రెగ్నెంట్ అంట. ఒకసారి ఎన్ని నెలలు ప్రెగ్నెంట్ ఏందనేది కనుక్కుందాం. ఓకేనా? ఒకసారి అయితే రైతుతో మాట్లాడదాం. రైతు అంట, ఆయన తెచ్చమ్మేటాయన కాదు. నమస్తే అన్న,
సార్ నమస్తే.
ఏ ఊరు మీరు?
దేవుని పడకల్. పడకల్
పడకాల్. కరెక్ట్ చెప్పు గట్టిగా.
పడకలే, పడకల్ మాది.
పడకల్. ఏం పేరు నీ పేరు?
రాములు.
రాములా.
ఎన్ని నెలల ప్రెగ్నెంటే?
5 నెలల
5 నెలలు. చెకింగ్ ఉందా? చెక్ చేయించినావా?
చెక్ చేపించిన అయిపోయింది.
హెచ్ఎఫ్ దూడ తరుపు 5 నెలలు అంట ప్రెగ్నెంట్. ఏం ధర చెప్తున్నావు ఇప్పుడు దీనికి?
70.
70,000 చెప్తున్నావా? 5 నెలల ప్రెగ్నెంట్ ఉంది అన్న అయితే 70,000 చెప్తున్నాడు. ఇచ్చే ధర?
ఇచ్చే లాస్ట్కు 70 65.
ఇచ్చేది లాస్ట్కి ఎంతవరకు ఇస్తావు? 65,000. 5,000 తగ్గుతావా? చూడండి 65,000 వరకు ఇస్తాడంట. 5 నెలలు అంట ప్రెగ్నెంట్. చూడండి బేరం చేసుకుంటే అటు ఇటు 60,000 60,000 లోపల కూడా కావచ్చు. రైతు కాబట్టి ఆయన సైజు ఉంది మంచిగా, సన్కట్ అంతా మంచిగానే ఉంది. ఎందుకంటే హెవీ సైజు ఉంది, పొడుగు ఉంది, లెంత్. రెండో ఈత ఆవు ఉన్నట్టు మంచిగా ఉంది పొడుగు. ఫస్ట్ అయితే రెండో ఈత ఆవు ఉన్నట్టు ఉంది, మంచిగా ఉంది. చూడండి ఇంకా 60,000 లోపల ఏం రాదా?
రా సార్, రా, తగ్గదు అది.
తగ్గదా? 65,000 ఫిక్స్ అంటారు. చూడండి అన్న అయితే 65,000 అంటున్నాడు. అటు ఇటుగా దగ్గరికి పోతే ఒక 1000 అటు ఇటు అవుతుంది ఏమంటే అంతే కదా.
సరే.
ఒకవేళ సంతలో పోతే ఏం లేదు. ఒకవేళ అన్నకైతే డీటెయిల్స్ తీసుకోండి.
పడకాలు
పడకాలంట అన్నది. ఒకసారి ఇదే ఒకటేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఒకటే తప్పిపోయింది, ఇక్కడ ఉండేది
ఒకటే. ఇది మీదేనా?
మాదే.
ఏంటిది ఆవా? ఇది ఆవా?
అవే
ఇది ఒకటి ఆవా అంట. ఒకసారి అయితే రేటు కనుక్కుందాం. ఏందో ఎన్ని పళ్ళు ఇది? ఆ పళ్ళనే వేసిందా
అన్నగారు అన్న
మీదా? ఎన్ని పళ్ళు అన్నా?
ఇప్పుడు మూడో అవుతాయి.
మూడో అవుతుందా? ఈనిందా? చూడుతూనుందా?
కట్టింది అన్న 5 నెలలు అవుతుంది.
ఎన్ని రోజులు ఉంది ఇంకా టైం ఏంటని?
10-15 రోజులు.
10-15 రోజులు ఉంది. 10-15 రోజులు ఉందంట.
అదే 70 అన్న.
మీరు రైతేనా? రైతే, అన్న కూడా రైతే అంట. చూడండి ఏంటానికైతే రెడీగా ఉంది.
తరపు దీని అవి కూడా కాదు, ఫస్ట్ అయితే ఇప్పుడు ఇంతే.
సరే చూడండి సన్కట్ అయితే బాగానే ఉంది. లైన్ చూద్దాం ఒకసారి వెనక. సరే 15-20 రోజులు, నెల రోజుల లోపల అటు ఇటు ఉంటుంది. ధర ఏం చెప్తున్నావు అన్న? రేటు
120.
1,20,000 చెప్తున్నావా?
మీరు అడిగారా అన్న?
అన్న అయితే 1,20,000 చెప్తున్నాడు.
మేము ఇంత అడిగినా మీరు అడిగారా?
మూడో ఈత. పాలు ఎంతవరకు వచ్చింది మీ దగ్గర?
9-10 పూట.
9-10 వచ్చింది.
పడకల్
20 లీటర్లు.
రోజుకి 20 లీటర్లు,
పడకల్
18-20 లీటర్లు రోజు.
18 20. ఓ రైతులైతే ఓ 16 లీటర్లు గ్యారంటీ పెట్టుకోవచ్చు. ఒక 8-8 పూటకి.
ఏం లేదు, రైతుగా మేమే విండినాం కాబట్టి.
మీరే పిండారు కాబట్టి ఒక చెప్పలేము, ఒకళ్ళు మెయింటైన్ చేసేదాన్ని బట్టి.
కట్టింది అన్న. నీది అవదమ్మా, ఒకరి మోసంగా చేస్తే బాగుంటాయా?
నువ్వు మంచిగా మెయింటైన్ చేసిన వాళ్ళు మంచిగా మెయింటైన్ చేయకపోయినా ఒక 8-8 అయితే వస్తుంది.
ఏం
ఇప్పుడు లాస్ట్కి ఇచ్చేదారా
అదే ఒకటి పైనే వస్తుంది.
1 లక్ష పైన అయితే అవుతుంది, లక్ష కింద ఏం లేదా?
ఏం
చూడండి లక్ష పైన అవుతుంది అంట. 1,20,000 చెప్పినాడు అన్న, లక్ష పైన అవుతుంది అంటున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఒకటైతే హెచ్ఎఫ్ బ్రీడ్ ఉంది, చూద్దాం ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం.
నిమిషం వీడియో తీసుకుంటా అంటారు నా తీసుకొని.
అన్న కూడా రైతే, తెచ్చి అమ్మేటోళ్ళు కాదంట. ఏ ఊరు ఏంది అసలు, ఎన్ని రోజులు అవుతుంది నేను కనుక్కుందాం. అడ్రస్ కట్ అయితే మంచిగా ఉంది చూడండి. హెచ్ఎఫ్ బ్రీడ్ సైజ్ కూడా ఉంది, హెవీ సైజ్ ఉంది, మంచిగా ఉంది బ్రీడ్. నమస్తే అన్న, ఎన్ని రోజులు అవుతుందా నేను?
నమస్తే అన్న. నెల అయిందన్న, 1 మంత్ 1 మంత్ అయింది.
నెల రోజులు అవుతుంది. దూడలేదా?
దూడ లేదన్న, దూడ చనిపోయింది.
దూడ చనిపోయింది. ఇప్పుడు మీరు రైతా అన్న తెచ్చమ్ముతారు?
రైతేనా?
రైతు. ఏ ఊరు అన్న మీ?
నాగిరెడ్డిపల్లి అన్న, మహేశ్వరం మండలం నాగిరెడ్డిపల్లి.
నాగిరెడ్డిపల్ల. ఓకే, నాగిరెడ్డిపల్లి అంట అన్నది. చూడండి, దూడ అయితే ఒక చచ్చిపోయింది. ఎన్ని రోజులు అవుతుందన్న?
1 మంత్ అయిందన్న ఈయన దూడ చనిపోయి, ఒక ఈయన ఒక 1 వీక్ చనిపోయింది దూడ.
ఎన్ని పాలు ఇస్తుంది లీటర్?
7 లీటర్లు ఇస్తుంది అన్న పూటకి.
పూటకు 7 లీటర్లు.
7 లీటర్లు.
చూడండి, హెవీ సైజ్ ఉంది. పూటకైతే ఒక 7 లీటర్లు ఇస్తుందంట. ఇప్పుడు రేటు కూడా కనుక్కుందాం అన్ననైతే. ఒక పూటకు 7 లీటర్లు ఇస్తుందంట. ఏం రేట్ చెప్తున్నావు అన్న ఇప్పుడు?
నేను 70 చెప్పినా అన్న, 70,000 చెప్పిన.
70,000 చెప్తున్నా.
లాగ దూడ లేనందుకు 70,000 చెప్పిన.
దూడ లేదంటే 70,000 చెప్తున్నాడు అన్న అయితే 70,000 చెప్తున్నాడు ఆవుకైతే. అదే దూడ లేదని 70,000 చెప్తున్నాడు. ఇప్పుడు ఇచ్చే రేట్ అన్న ఒక ఎంతవరకు ఇద్దాం అనుకుంటున్నావు?
సరే అంటే 50 వరకు అడిగిరన్న, ఇంకేం తీసుకుపోదాం అనుకుంటున్నా, ఏం ఇవ్వద్దని అనుకున్నా.
ఇంట్లో పెంచుకుందాం అనుకుంటున్నావు. ఆ రేట్ వస్తే అమ్ముతావు.
మళ్ళీ తీసుకెళ్దాం ఇవ్వాలనుకున్నా.
చూడండి, ఒకవేళ అన్న రేట్ వస్తే అమ్ముతాడు సంతలో, లేదంటే నాగిరెడ్డి పిల్ల అంట అన్నయ్య. కాంటాక్ట్ కాండి. మీ పేరు?
రాజిరెడ్డి అన్న.
రాజిరెడ్డి. రాజిరెడ్డి అన్నది అయితే చూడండి ఒకసారి అయితే కాంటాక్ట్ కాండి. ఆవు అయితే సైజు ఉంది, బ్రీడ్ ఉంది, మంచిగా ఉంది, సన్నకట్టు కూడా మంచిగా ఉంది. ఒకసారి చూడండి. సరే, ఆవు సైజు ఉంది, బ్రీడ్ ఉంది. అదే దూడ ఉంటే మనకి 80-90 వేలు అట్లా పడుతుంది. దూడ లేదు కాబట్టి అట్లా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అన్న కూడా రైతే. చూసి ఒకసారి డీటెయిల్స్ కనుక్కోండి. చూడండి, ఒకటైతే పెద్దది హెచ్చప్ప ఉంది. ఎన్నో అయితే ఒకసారి కనుక్కుందాం. ఒకసారి అయితే ముందుగా అయితే చూడండి సన్కట్ ఎట్లా ఉందో, నరాలు గిరాలు అంత మంచిగా ఉన్నాయి. నాలుగు సన్లు కూడా సమానంగా ఉన్నాయి. ఒకసారి చూద్దాం, ఈనిందా ఏం లేదో కనుక్కుందాం. దూడు ఉంది, ఈనింది అనుకుంటా. ఎన్ని రోజులు అవుతుంది ఈనితే? ఒకసారి ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది? నమస్తే అన్న, ఎన్ని రోజులు అవుతుంది అన్న ఈయన?
నమస్తే అన్న. 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుందా? ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
ఇప్పుడు 7 7 ఇస్తుంది అన్న.
7-7 ఇస్తుంది పూటకు.
7 7 పూటకి 7. ఇంకా పెరుగుతాయి పాలు, ఇంకా పెరుగుతాయి.
పెరుగుతాయి ఇంకా?
9 లీటర్లు ఇస్తుంది,
15 రోజులు అయింది కానీ ఇంకా పెరుగుతాయంటో.
పెరుగుతాయి. ఇది మహారాష్ట్రది కన్నా, లోకల్ వచ్చి ఒక వారం
మహారాష్ట్రవా? మహారాష్ట్ర అంటే కొంచెం లేటుగా పెరుగుతుందా?
క్లైమేట్ సెట్ కావాలి కానీ అక్కడికి నుంచి కూడా వచ్చి అప్పుడే సెట్ కాకూడదు.
ఓకే, వేరే రాష్ట్రం నుంచి, మహారాష్ట్ర నుంచి అయితే తెచ్చారంట. క్లైమేట్ సెట్ అయ్యే వరకు తక్కువ ఇస్తుందంట. కొంచెం క్లైమేట్ సెట్ అయితే ఎంతవరకు రావచ్చు మిల్క్?
9 వరకు వస్తాను.
9 లీటర్ల వరకు, పూటకు 9 లీటర్ల వరకు.
9 లీటర్ పూటకు 9.
చూడండి రావచ్చు కొంచెం, ఎందుకంటే సైజు ఉంది కాబట్టి, ఆవు హెచ్ఎఫ్లో బ్రీడ్లో ఉంది కాబట్టి. ఏం దూడ అన్నది?
మొగది, మొగదోడు.
మగదూడ. ఏం చెప్తున్నావు ధర దీనికి?
1.10 చెప్తున్నాం, 1,10,000.
1,10,000 చెప్తున్నావు రేటు. తగ్గేది
మ్యాక్సిమం ఒక 95 వరకు ఉంటుంది.
95 వరకు, 90 లోపలేం రాదా?
95, 90 నుంచి 95 మాట్లాడుకుంటాం.
అదే 90 నుంచి 95 వరకు మాట్లాడుకునే దాన్ని బట్టి రేటు ఉంటుంది. చూడండి, మీరే డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకుంటే కొంచెం తగ్గుతుంది. మధ్యలో ఎవరైనా దళారులు ఉంటే వాళ్ళు ఒక 1000 రూపాయలు అటు ఇటు తీసుకుంటారు కాబట్టి చూసి తీసుకోండి. ఒకవేళ ఎవరైనా సంతలో తీసుకుంటే 4 సార్లు చెక్ చేసుకొని తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?